హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to TLG studies. Okay, ఈరోజైతే 18వ తారీఖు నాడు, జూన్ 18వ తారీఖు నాడు టెట్ పేపర్ 2కు సంబంధించినటువంటి ప్రశ్నలు అయితే ఈరోజు చూద్దాము. నిన్నటి వీడియోలో SHIFT 1కు సంబంధించినటువంటి ప్రశ్నలు చూడడం జరిగింది. ఇప్పుడు SHIFT 2లో ఏ విధమైనటువంటి ప్రశ్నలు వచ్చాయనేటువంటి ఒకసారిగా చూద్దాం. ఓకే, అందులో కొన్ని ప్రశ్నలు అయితే రావడం జరిగింది. అదే విద్య యొక్క ప్రకృతి అని అన్నాడు. విద్య యొక్క ప్రకృతి ఏంది? విద్య యొక్క ప్రకృతి విద్య అవుతుంది. విద్య విద్య విద్య. పలుకుబడుల భాష కావాలని అన్నది ఎవరు అని అంటే, పలుకుబడుల భాష కావాలని అన్నది కాళోజీ నారాయణరావు. కాళోజీ నారాయణరావు అంటే ఏ భాషనైతే మాట్లాడుతున్నామో ఆ భాషనే మన పుస్తకాల్లో రావాలి అని అన్నది ఎవరు అని అంటే కాళోజీ నారాయణరావు. రైట్. నెక్స్ట్ పౌలస్త్య వధ అనేది ఏమిటి అని అన్నాడు. పౌలస్త్య వధ అని అంటే ఇక్కడ పౌలస్త్యుడు అని అంటే ఎవరు అని అంటే పులస్త్య బ్రహ్మ అనేటువంటి ఒక వ్యక్తి ఉంటాడు. ఈ పులస్త్య బ్రహ్మ యొక్క మనవడే రావణుడు. ఈ రావణుణ్ణి ఏమంటారు అని అంటే పౌలస్త్యుడు అని అంటారు. రావణుణ్ణి ఏమంటారు అని అంటే పౌలస్త్యుణ్ణి చంపేటువంటి కథనే పౌలస్త్యవధ. ఆ పౌలస్త్యవధ అంటే పౌలస్త్యుడు రావణుని చంపేటువంటి కథ ఏంది? రామాయణము. కాబట్టి పౌలస్త్య వధ అనేటువంటిది ఏమవుతుంది అని అంటే రామాయణము అవుతుంది. రామాయణము అవుతుంది. అంటే రామాయణం అంటే రాముడు నడిచినటువంటి మార్గమే రామాయణము. పౌలస్త్యుడు అని అంటే ఎవరు? పులస్త్య బ్రహ్మ యొక్క మనవడు రావణుడు. ఈ రావణుడు ఎవరు అసలు? ఈ రావణుడు చంపడానికి పుట్టినటువంటి వాళ్ళు ఎవరు అని అంటే సీత పుట్టుక రావణుని యొక్క చావుకు కారణమైందని అంటారు ఇక్కడ. అంటే పౌలస్తుని యొక్క చావుకు సంబంధించినటువంటి కథ ఏంటంటే పౌలస్త్యవధ. అదే రామాయణము. రామాయణ మహాభారతాలను ఇతిహాసాలు అని అంటారు. ఓకేనా? రైట్. ఎచ్చమ్మ కథలు అనేటువంటిది ఎవరిది అని అంటే ఎచ్చమ్మ కథలు అనేది పాకాల యశోదారెడ్డిది. పాకాల యశోదారెడ్డిది. పాకాల యశోదారెడ్డిది మా ఊరి ముచ్చట్లు, మా ఊరి ముచ్చట్లు, ఎచ్చమ్మ కథలు, ధర్మశాల, మూడు రచనలు ఉన్నాయి. అవి పాకాల యశోదారెడ్డివి. నెక్స్ట్ త్యాగమిది అనేటువంటి దాన్ని సంధి విభజన చేయమన్నాడు. త్యాగమిది అని అంటే త్యాగము ప్లస్ ఇది, త్యాగమిది, త్యాగము ప్లస్ ఇది. నెక్స్ట్ కార్మిక వృద్ధులు. మరి కార్మికులు చాలా మంది ఉన్నారు. ఆ కార్మికులలో వృద్ధులను తీసిండు. అంటే విశేషణ విశేషణ ఉత్తర పద కర్మధారయ సమాసం. విశేషణ ఉత్తర పద కర్మధారయ సమాసం అని చెప్పుకోవచ్చు. ఓకే, అంటే విశేషణము ఉత్తర పదంలో ఉన్నది కాబట్టి విశేషణ ఉత్తర పద కర్మధారయ సమాసం. రైట్. తర్వాత అడిగేదనని అని ఒక పద్యం ఇచ్చిండు. ఆ అడిగేదనని అనేటువంటి పద్యంలో ఉన్నటువంటి అలంకారం ఏంటంటే వృత్యానుప్రాస అలంకారం. వృత్యానుప్రాస అలంకారం. నెక్స్ట్ భూమికి సంబంధించినటువంటి పర్యాయ పదాలు అడిగిండు. భూమికి సంబంధించినటువంటి పర్యాయ పదాలు 6వ తరగతి టెక్స్ట్ బుక్ లో ఉన్నది. అవని, పృథ్వీ, వసుంధర, ఇవి భూమికి సంబంధించినటువంటి పర్యాయ పదాలు. ధ్వని యొక్క వ్యంగ్యార్థంలో అంటే ఏంటంటే శబ్దం. సంఖ్యార్థం వచ్చేటువంటి సమాసం ఏదన్నాడు. సంఖ్యార్థం వచ్చేటువంటి సమాసం ఏంటంటే ద్విగు సమాసం. పూర్వపదంలో సంఖ్య ఉన్నటువంటి సమాసం ఏంటంటే ద్విగు సమాసం. తర్వాత ఈ కింది వాటిలో జాతీయాన్ని గుర్తించాలని అన్నాడు, కానీ ఏ జాతీయం అనేటువంటిది ఏది ఎక్కడ చెప్పలేదు. పద్యం విషయానికి వచ్చినట్లయితే ఆకాశంబున నుండి శంభుని శిరమ్మందుండి సీతాద్రి. ఇక్కడ ఈ ఆకాశంబున నుండి శంభుని శిరం అనేటువంటిది ఇది భర్తృహరి నీతి శతకం నుంచి భర్తృహరి నీతి శతకాలను ఆ తెలుగులోకి అనువదించినటువంటి వాళ్ళలో ఏనుగు లక్ష్మణ కవి యొక్క పద్యంగా మనం ఇది చెప్పుకోవచ్చు. ఏనుగు లక్ష్మణ కవి అనగానే సుభాషిత రత్నావళి. ఓకే, మరి ఇక్కడ ఏంది ఈ పద్యము అని అంటే భగీరథుని యొక్క కోరిక తీర్చడం కోసము ఆకాశం నుంచి గంగా మరి ఇక్కడ భూలోకంలోకి రావడము జరుగుతుంది. ఆకాశం నుంచి భూలోకంలోకి రావడం కొరకు అనేకమైనటువంటి కష్టాలు అయితే పడుతుంది. అంటే ఇచ్చిన మాట తీర్చడం కోసము ఆవేశంలో ఏదో ఒకటి ఆ భగీరథుడు తపస్సు చేశాడు కాబట్టి తపస్సు చేసినందుకు ఆ తపస్సులో కోరినటువంటి కోరిక తీర్చడం కోసము అయితే గంగా భూలోకానికి వస్తా అని చెప్పడము జరుగుతుంది. ఓకే, అందుకనే భూలోకంకి వచ్చినటువంటి ఆ జలం పేరే భగీరథి జలము. దాన్నే మనం ఇక్కడ ఏమంటారంటే గంగ. ఇక్కడ ఈ పద్యం యొక్క అర్థం ఏంటంటే వివేకము కోల్పోయి తీసుకునేటువంటి నిర్ణయం వల్ల కష్టాల పాలవుతారు. అంటే ప్రతిభ కోల్పోయి తీసుకునేటువంటి నిర్ణయం వల్ల గంగ కష్టాల పాలైంది. గంగనే అంత పెద్ద గంగనే కష్టాల పాలైంది, సామాన్య మానవులు ఎంత అని ఇక్కడ చెప్పడం జరిగింది. సామాన్య మానవులు వివేకం కోల్పోయి ఏదన్నా నిర్ణయం తీసుకుంటే మానవులు ఇబ్బంది పడతారు. గంగలాంటి వాళ్ళే ఇబ్బంది పడ్డారు, మానవులకు మరి ఇబ్బంది అనేటువంటిది ఉంటది అనే విషయాన్ని ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ఈ భగీరథుని యొక్క కోరిక తీర్చబోయి గంగబడినటువంటి కష్టాల గురించి ఈ పద్యం. మరి ఇక్కడ పవనాందస్సులు అని అన్నాడు. పవనాందస్సులు అని అంటే ఏంటంటే పవనము అని అంటే గాలి, అంధస్సులు అని అంటే ఆహారం. గాలిని ఆహారంగా తీసుకునేటువంటి వాళ్ళు ఎవరు అని అంటే పాములు. నాగలోకం అంటే పవనాంధస్సులు అని అంటే ఎవరు అని అంటే నాగులు.
పవనాంధలోకము అని అంటే ఏంటంటే నాగలోకము. అంటే ఫస్ట్ గంగా అంట, గంగ నుంచి శివుని యొక్క జటాజటంలోకి రావడం జరుగుతుంది. అక్కడి నుంచి హిమాలయ పర్వతాలకు పోతుంది, అక్కడి నుంచి సముద్రంలో, అక్కడి నుంచి ఎక్కడికి నాగలోకంలో పోతుంది. ఇట్లా గంగా అనేటువంటిది ఎట్లా ఎట్లా పోయింది అనే విషయాలను ఇక్కడ చెప్పడము జరిగిందండి. అదేవిధంగా గద్య భాగానికి సంబంధించి చూసినట్లయితే సిపి బ్రౌన్ కు సంబంధించినటువంటి గద్య భాగం అనేటువంటిది రావడము జరిగింది. ఓకే, మరి గద్య భాగము పద్య భాగం అనేటువంటిది ఈజీగానే ఇచ్చిండు. అదేవిధంగా ప్రశ్నలు కూడా ఈజీగానే ఇవ్వడం జరిగింది. మీరు చేయాల్సింది ఏం లేదు, ఒకసారి మళ్ళీ మళ్ళీ వీడియోలు అనేటువంటిది చూడండి, ఈజీగా మీరైతే గెటాన్ అవుతారు. ఆల్రెడీ నేను ఈ పాయింట్స్ అనేటువంటిది డిస్కషన్ చేయడము జరిగిందండి. ఓకేనా, రైట్. ఇది చూస్తూనే ఉండండి. ప్రతిరోజు బిట్స్ అయితే SHIFT 1 SHIFT 2 అనేటువంటివి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటాను. ఓకే, మరి సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. ఒకవేళ నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది. ఈ వీడియో గిట్ట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకేమైనా సందేహాలు ఉంటే కమెంట్ చేయండి. ఇంకా ఏంటంటే మీకు ఏమైనా తెలిసినటువంటి బిట్లు అంటే ఇక్కడ మిస్ అయినటువంటి బిట్స్ ఏమైనా ఉన్నా కానీ కమెంట్లో పెట్టండి. వాటికైతే నేను ఆన్సర్ అయితే ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thank you.